భూమి మీద నీ కోసం నీకు జీవితం ఇచ్చానురా నీకు దేహాన్ని కట్టాను రా నీ కోసం పెద్ద సృష్టిని కట్టాను రా పోనీ నేనే చేశాను నువ్వు ఎర్రక ఏదో తప్పులు చేసావు నేరాలు చేసావు పాపాలు చేసావు పోన్లు క్షమించి నా కొడుకు యేసుక్రీస్తుల వారిని స్వరక్షకుడిగా ఈ లోకానికి పంపించి ఆయన రక్తంతో ఆయన ప్రాణత్యాగంతో నీ పాపాలన్నీ కడిగి పరిశుద్ధుని చేసి నా కోసం బ్రతుకు కొడుక నేనున్నానని ప్రపంచానికి చెప్పరా తిరిగి బాప్తి వచ్చిన తర్వాత వ్యభిచారం వైపు ఆ దొంగతనాల వైపు అబద్దాల వైపు ఆ నేరాల వైపు ఆ మోసపు లోకం వైపు ఆ పాపాల వైపు వెళ్లకుండా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించరా అంటే ఆయన ఎన్ని కష్టాలు పడి నిన్ను బ్రతికించినా జీవితం ఇచ్చిన నీ పాపాలు గడిగినా నువ్వు ఆయన కొరకు బ్రతకక ఆయన బైబుల్లో రాయించిన వాక్యాన్ని నెరవేర్చక బైబుల్లో బ్రతకమన్నట్టుగా పరిశుద్ధుడుగా పవిత్రుడుగా బ్రతకపోతే చచ్చిపోయిన తర్వాత నిన్ను ఎక్కడ వేస్తానంట నరకం నరకం ఆ నరకంలో ఏముంటది అన్నాడు నరకమున్న పురుగు చావదంటే ఆత్మకేమో చావులేదు ఆ కళ్ళ ముందు నా జ్ఞేమో ఆరిపోదు